ఇందిరమ్మ ఇళ్లపై అదిరిపోయే అప్డేట్. తొలి విడతగా అకౌంట్లోకి ఒక లక్ష డేట్ ఫిక్స్. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్లపై మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంలో భాగంగా ఇళ్ల కోసం లక్షల మంది దరఖాస్తు చేసుకోగా వారికి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త చెప్పింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్లపై మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంలో భాగంగా ఇళ్ల కోసం లక్షల మంది దరఖాస్తు చేసుకోగా వారికి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం పేదలందరికీ సొంతింటి కల నెరవేర్చేందుకు ఇల్లు లేని పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను అందజేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనిలో భాగంగానే ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒకటైన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ప్రారంభంలో భాగంగా తొలి రోజు మండలంలోని ఒక గ్రామాన్ని ఎంపిక చేసి అందులో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారి నుంచి ప్రజాపాలన గ్రామ సభల ద్వారా దరఖాస్తులను స్వీకరించింది. తాజాగా ఈ పథకంలో భాగంగా లబ్ధిదారుల జాబితాను జిల్లాల వారీగా ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం తొలి విడతగా ఇంటి స్థలం కలిగిన వారికి ప్రాధాన్యత ఇస్తుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో కోడ్ లేని జిల్లాల్లో అర్హులైన డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. వీరిలో కొంతమంది ఇప్పటికే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించారు. తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ వారికి గుడ్ న్యూస్ చెప్పింది. ఎవరైతే మార్చ్ పదిహేనవ తేదీలోగా బేస్మెంట్ పనులు పూర్తి చేస్తారో వారి అకౌంట్లో ఒక లక్ష చొప్పున జమ చేయాలని నిర్ణయించింది. ఈ నిధుల కోసం ఏడు వందల పదిహేను కోట్లు గృహ నిర్మాణ శాఖకు కేటాయించనుంది.
లబ్ధిదారుల వద్ద నుంచి వివరాలను, ఫోటోలను సేకరించి అధికారులు లిస్టు ఫైనల్ చేస్తారు. వారికి మాత్రమే తొలి విడత లక్షను అందించనున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా telangana రాష్ట్రానికి తొలి విడతగా ఇరవై ఐదు వేలు ఇళ్లు మంజూరయ్యాయి. వీటి కోసం కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయాన్ని అందించనుంది. ఈ నిధులను మార్చి చివరి నాటికి పూర్తిగా వినియోగించాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం లబ్ధిదారులకు ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం అందనుంది. ఈ నిధులను నాలుగు విడతల్లో ప్రభుత్వం అకౌంట్లో జమ చేయనుంది. బేస్మెంట్ పూర్తయిన తర్వాత ఒక లక్ష, గోడలు పూర్తయిన తర్వాత ఒక లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ వేసిన తర్వాత ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లు పూర్తిగా నిర్మించిన తర్వాత ఒక లక్ష అందించనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా వేలాది పేద కుటుంబాలకు సొంత ఇంటి కల నెరవేరనుంది. నిధులు అక్రమ వాడకాన్ని నిరోధించేందుకు ప్రభుత్వం జియో ఫెన్సింగ్ లాంటి సాంకేతిక విధానాలను వినియోగిస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరైన ఇళ్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గృహ నిర్మాణ కార్యక్రమాలు వేగంగా కొనసాగుతున్నాయి. కాబట్టి మీరు L one, L two, L three వాళ్ళు కంగారు పడవలసిన విషయం లేదు. మొదటి విడతగా ఒక లక్ష ఎల్ వన్ వాళ్లకు ఎవరైతే బేస్మెంటు పూర్తయిందో వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారని చెప్తున్నారు. అదేవిధంగా రెండో విడత ఒక లక్ష ఇరవై ఐదు వేలు గోడ కట్టిన తర్వాత, అదేవిధంగా స్లాబ్ వేసిన తర్వాత ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, పూర్తిగా ఇల్లు నిర్మించిన తర్వాత ఒక లక్ష అందించనున్నారు. ఈ విధంగా మొత్తం ఐదు లక్షలు అందించనున్నారు. తర్వాత ఎల్ వన్ తర్వాత ఎల్ టూ కేటగిరీ వాళ్లకు ఖచ్చితంగా ఇల్లు ఇస్తారని చెప్తున్నారు. కాబట్టి ఎల్ టూ వాళ్ళు భయపడవలసిన అవసరం లేదు. ఎవరికైతే ఎల్ టూ లిస్టులో వచ్చిందో వాళ్లకు ఖచ్చితంగా ఇల్లు ఇస్తామని అయితే చెప్తున్నారు. మరి telangana government ఎప్పుడు చెప్తుందో ఆ వార్త కోసం మనం వేచి చూద్దాం.
వచ్చినప్పుడు దాని మీద ఒక వీడియో కంపల్సరీ నేను చేస్తాను. మీరు ఫాలో అవుతూ ఉండండి. దీని ద్వారా మీకు ఈ వార్తలు తెలుస్తూ ఉంటాయి, అప్డేట్ అవుతూ ఉంటాయి. మీరు సోషల్ మీడియాను ఫాలో అవ్వండి, వార్తలు న్యూస్ చూ చూస్తూ ఉండండి. దీని ద్వారా మీకు అప్డేట్ అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు మొదటి విడతలో ఇరవై ఐదు వేలు ఇల్లు మంజూరయ్యాయి. వాళ్లకు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయం అందించనుంది. అదేవిధంగా ఎల్ వన్ అయిపోయిన తర్వాత ఎల్ టూను ఖచ్చితంగా వాళ్ళు మంజూరు ఇళ్లను మంజూరు చేస్తారు. అది స్థలం తీసుకొని దాంట్లో ఇల్లు కట్టిస్తారా, డబుల్ బెడ్రూమ్ ఇస్తారా అనేది మనం వేచి చూడాలి. ఓకేనా అండి? ఈ వీడియో ఇంతటితో పూర్తి చేస్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే మీరు కంపల్సరీ నా డౌట్లు అడగండి, నేను ఖచ్చితంగా వాటికి జవాబు ఇవ్వడానికి ట్రై చేస్తాను.